చేసుకున్న మీకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జింక్ ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చింది ఏమంటే చిన్నపిల్లలకు ఆరోగ్యానికి ఆహారపు అలవాట్లు. పిల్లలు హెల్తీగా ఉండాలంటే ఎలాంటి ఆహారం తినిపించాలి దాని గురించి. జింక్ ఎక్కువగా పిల్లలకు పెడితే ఆరోగ్యము, మేధాశక్తి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. నెయ్యి, తమలపాకు, పండ్లు, పండ్ల రసాలు, గింజ ధాన్యాలు జింక్ విటమిన్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలకు ఉదయం 2 సార్లు, ఉదయం సాయంత్రం 2 సార్లు కూడా మలశుద్ధి తప్పనిసరి. పొద్దున్న ఆలస్యంగా లేచిన, టెన్షన్లో ఉన్న మలశుద్ధి జరగదు. పిల్లలు స్కూల్కి టైం అయిపోతుందని చెప్పేసి వీళ్ళు తల్లిదండ్రులు తొందర పెడుతుంటారు. వాడు ఆశ్రమంలో అలా కూర్చుంటాడు, అలాగే వచ్చేస్తాడు, స్కూల్ టైం అవుతుంది, ఆటో వస్తుంది, స్కూల్ బస్సు వస్తుంది అని చెప్పేసి. అందువల్ల పిల్లలకు ఫైబర్ ఉండే ఫుడ్, ఫ్రూట్స్ బాగా మీరు ఇస్తూ ఉన్నారంటే సాయంత్రం పూట వాళ్ళకు విరేచన. ఈ కాలంలో చాలామంది పిల్లలు మలబద్ధక సమస్యతో బాధపడుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులు గమనించాలి. వాళ్ళకు మోషన్ ఫ్రీ అయ్యే విధంగా ఫైబర్ ఉన్న ఇదే పండు కానీ, కూరగాయలు కానీ, ఆహార పదార్థాలు కానీ ఇవ్వండి. ఓకే, ఇది మెయిన్. మలబద్ధక సమస్య లేకుండా చూసుకోండి. మునగాకు, కరివేపాకు, క్యారెట్, టమాటా, కీరదోస, తేనె, ఇవంటే వెజిటబుల్ జ్యూస్ అన్నమాట. ఇవన్నీ వేసి వెజిటబుల్ లాగా జ్యూస్ చేసి ఇవ్వండి. మునగాకు వేయండి, కొద్ది కరివేపాకు వేయండి, కొత్తిమీర కూడా వేయండి, క్యారెట్, టమోటా, కీరదోస. ఇది మిక్సీ పట్టిన తర్వాత, వడబోసిన తర్వాత తేనె కలుపుకొని పిల్లలకి ఇవ్వండి. ఇది మంచి ఆరోగ్యం పూట, ఉదయం పూట కానీ మీరు టిఫిన్ లేకుండా అది ఇచ్చేసేయండి. ఇక వేరుశనగ, పల్లీలు, కొబ్బరి, ఖర్జూరాలు, డేట్స్ ఇవి ఇవ్వండి బాగా. దీంతోపాటు స్ప్రౌట్స్, మొలకెత్తనివి, పెసర్లు కానీ, శనగలు కానీ, బొబ్బర్లు కానీ ఇవి మొలకెత్తని ఇవ్వండి. ఉదయం పూట పిల్లలకు పాలు ఇవ్వకండి. ఓకే, దేశవాళీ ఆవు పాలు మీకు దొరికితే రాత్రిపూట ఇవ్వండి, కానీ ఉదయం పూట పాలు ఇవ్వకండి. ఎందుకంటే పాలను పచనం చేసే ఎంజైమ్స్ రాత్రిపూట రిలీజ్ అవుతాయి. ఉదయం పూట పళ్ళను పచనం చేసే ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి. మధ్యాహ్నము మజ్జిగను పచనం చేసే ఎంజైమ్స్ అవుతాయి. అజీర్ణమై తినకపోయినప్పుడు పిల్లలకు ఒక రోజు కావాలంటే లంఘనం పెట్టండి. ఏం లేకుండా కూడా లిక్విడ్ ఫామ్లో ఇవ్వండి. కొబ్బరి నీళ్ళు, నిమ్మరసం ఇలాంటివి ఇచ్చి కూడా చేయండి. వాళ్ళకు బాగా ఆకలి పుడుతుంది. కాబట్టి పిల్లలు మంచి ఆహారం పెడితే మెమొరీ కూడా బాగా ఉంటుంది. నమస్తే.